ప్రస్తుతం ఎండలు మండిపోతున్నాయి. ప్రజలు బయటకు రావాలంటే భయపడుతున్నారు. వచ్చే రోజుల్లో ఈ ఎండలు మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఎక్కడికి వెళ్లినా గొడుగు లేదా తలపై టోపీలు పెట్టుకోవాలని చెబుతున్నారు. అలాగే వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉన్న ఫ్రూట్స్ తీసుకోవాలని, మంచినీళ్లు ఎక్కువగా తాగాలని సూచిస్తున్నారు ఆరోగ్య నిపుణులు. ఇదిలా ఉంటే ఈ ఎండల వేడి తట్టుకోలేక ప్రజలు బయటకు వెళ్ళినప్పుడు ఫ్రూట్ జ్యూస్ ఎక్కువగా తీసుకుంటున్నారు. దీనివల్ల అనేక అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలున్నాయట. ఎండలు మండిపోవటంతో జ్యూస్ సెంటర్ల డిమాండ్ కూడా బాగా పెరిగిపోయింది. ఇదే అదునుగా కొందరు జ్యూస్ సెంటర్ల నిర్వాహకులు కుళ్ళిపోయిన ఫ్రూట్స్, అపరిశుభ్రమైన ఐస్ ఉపయోగించి జ్యూసులు చేస్తుంటారు. లేదంటే ఫ్రూట్స్ శుభ్రంగా క్లీన్ చేయరు. ఈ కారణంగా ఎండ నుంచి ఉపశమనం పొందుతామని చూసే కస్టమర్లకు కొత్త రకం సమస్యలు వస్తున్నాయి. శుభ్రం లేని కుళ్ళిపోయిన ఫ్రూట్స్ తో చేసిన జ్యూసులు తాగటం వల్ల ప్రజలకు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు ఆరోగ్య నిపుణులు. కాబట్టి బయట జ్యూస్ సెంటర్లో జ్యూసులు తాగేటప్పుడు వాళ్ళు ఎలాంటి ఫ్రూట్స్ వేస్తున్నారు అనేది గమనించి తాగటము, లేక మొత్తానికి బయట జ్యూసులు మానేసి ఇంట్లో చేసుకుని తాగటం ఉత్తమం అంటున్నారు నిపుణులు.